Welcome to V V B nine news channel. N T R జిల్లా వత్సవాయి. న్యాయవాదిపై తప్పుడు కేసు నమోదు చేసిన వత్సవాయి ఎస్ఐ. ఇరువర్గాల తోపులాటలో సర్ది చెప్పటానికి వెళ్లిన న్యాయవాదిపై వత్సవాయి ఎస్ఐ తప్పుడు కేసు నమోదు చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సమాచారం మేరకు మండలంలోని పెద్ద మోదుగుపల్లి గ్రామంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో జరిగిన సంఘటనలో ఆ గ్రామానికి చెందిన అన్నేపాక గురవయ్య ఆటో డ్రైవర్గా పని చేస్తున్నాడు. రెండు వేల ఇరవై సంవత్సరంలో జరిగిన సంఘటనలో ఓ ఫిర్యాదుదారుణ్ణి అతని ఆటోలో ఎక్కించుకొని వత్సవాయి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి ఫిర్యాదు చేయటానికి వెళ్లగా అతనికి తగిలిన గాయాలను చూసి వత్సవాయి పోలీసు వారు ప్రాథమిక చికిత్స జగ్గయ్యపేట గాని ఖమ్మం గాని చికిత్స చేయించుకొని రావాలని చెప్పడంతో అక్కడ నుండి గురవయ్య ఆటోలో ఖమ్మం ఓ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ వైద్యం చేయించుకుంటూ ఉండగా రెండు రోజుల తర్వాత వత్సవాయి పోలీసు వారు ఫిర్యాదుదారుడు ద్వారా ఏం జరిగిందని తెలుసుకొని రాసుకోవడం కోసం వెళ్లారు. ఆ క్రమంలో భాగంగా ఖమ్మం ఆస్పత్రికి ఏ విధంగా వచ్చారని అడగటంతో గురవయ్య ఆటోలో రావటం జరిగిందని తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి మరియు ఇరవై సంవత్సరం నుండి ఇరువర్గాల వారు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఇటీవల నాలుగు రోజుల క్రితం వత్సవాయి పోలీసు వారు పెదమోదుగుపల్లి వెళ్లి అన్నేపాక గురవయ్య ఓ కేసులో సాక్ష్యంగా ఉన్నాడని పోలీసు వారు తెలిపారు. పోలీసు వారు వెళ్లిన తర్వాత ఆటో డ్రైవర్ గురవయ్య అమ్మానాన్నలైన రాములు, వీరమ్మ ఆ పల్లెలో పెద్దమనిషి అయిన రాయల గోపాలరావు జట్టి వెంకటేశ్వర్లు దగ్గరకు వెళ్లి మా అబ్బాయిని సాక్ష్యంగా ఎందుకు పెట్టారు అని అడుగుతుండగా అన్నపాక కరుణను అదే గ్రామానికి చెందిన తోటకూర నాగేశ్వరరావు, కిరణ్, మరియమ్మ, బెజవాడ భిక్షమయ్య కొట్టారని పిడుగులు గుద్దారని నా చున్నీని కిరణ్ అనే అతను అన్నేపాక కరోనా రాగానే వత్సవాయి స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
లోపలికి వెళ్ళి మూలాలు చాలా ఉండేవి. నేను పోలీసు వారికి ఒకటే నా విజ్ఞప్తి, నా మనవనుకోండి, నా హెచ్చరిక అనుకోండి, మీరు ఆ రిపోర్ట్ని పునఃపరిశీలన చేసి విత్డ్రా చేసుకోండి. విత్డ్రా చేసుకోకపోతే మేము కోర్ట్ ఆఫ్ లా ప్రకారం మేము వెళ్లాల్సి వస్తుంది. పోలీసుతో మాకు కక్ష లేదు, కానీ మీరు చేసేటటువంటి తప్పుడు విధానమే మాకు తీవ్రంగా ప్రతిఘటిస్తూ ఉన్నాం. ఆ ఏదైతే మీరు వత్సవాయి పెదమోదుగుపల్లి నుండి రిపోర్ట్ ఇచ్చారో ఆ రిపోర్ట్ని పరిశీలించండి, మీ ఉన్నతాధికారులు పరిశీలించండి, మీ మీ ఉన్నత మీ మీ ఉన్నతాధికారులు పరిశీలించండి. పరిశీలించితే మా న్యాయవాది ఏ స్త్రీనైనా అవమానకరంగా నడి రోడ్డు మీద పబ్లిక్ ప్రదేశంలో ఏమైనా చేసి ఉంటే మీరు కేసు కట్టండి, ఇంగ్రీడియంట్స్ ఉంటే కేసు కట్టండి. మీ కాలం నెంబర్ ట్వెల్వ్లో ఏమి రాశారో ఒకసారి పరిశీలించుకోండి. కాలం నెంబర్ ట్వెల్వ్లో మా న్యాయవాది గారు ఏమైనా పట్టుకున్నాను కానీ.